వాలంటరీ ఉంటేనే మాకు మేలు సార్.
నువ్వు గుడ్డోళ్ళవు.
మాకు తెల్లారుజామున లేస్తానే వాకిలి తట్టి తెచ్చి ఇస్తాన్నాడు. మేము ముసలోళ్ళం నడసలేము, మోకాళ్ళ నొప్పులు. మా ఇంటి ఆయన ముసలోనికి ఇంత లావు వాసినాయి మోకాళ్ళు. ఎట్ట బతికేది మేము? ఆయన తెచ్చి ఇస్తాడు, మేము నడుస్తామా సచివాలయానికి? నడసలేము సార్. మాకు వాలంటీరే ఉండాలా.
వాలంటరీ
చంద్రబాబు ఏం చేసినాడు సార్ మాకు?
వాలంటరీ ఎందుకు కావాలి?
ఏమి ఇచ్చినాడు మాకు? ఏమి లే.
ఏం సాయం చేసినాడు ముసలోళ్ళకు?
ఏం సాయం చేసినాడు? ఏం సాయం చేయలే మాకు. ఆయన ఇచ్చింది ఎంత?
యాభై ఒక్క ఏళ్ళకే లెక్కించినాడు.
రెండు వందలు ఇచ్చినాడు పింఛని. ఆ రెండు వందలు ఏడదానికి వస్తాయి సార్ మాకు? మాకు జగనే కావాలా, వాలంటీరే కావాలా?
జగనే కావాలి సార్.
దండ పెట్టుకుంటున్నాం సార్, ఆయనే మాకు మంచిది చేసింది.
జగనే కావాలి మాకు.
చంద్రబాబు నాయుడు ఏం మంచిది చేయలే సార్ మాకు.
ఏం సాయం చేస్తారు?
ఏం సాయం చేసినాడు మాకు? ఏది కావాలన్నా జగనే చేస్తున్నాడు. జగన్.